హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో శుక్రవారం మధ్యాహ్నం అయితే భారీ వర్షం కురిసిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్లోని ఎల్బీ నగర్ కావచ్చు, హయత్ నగర్ కావచ్చు, ఇటు ఉప్పల్ కావచ్చు, బోడుప్పల్ కావచ్చు, తార్నాక కావచ్చు, హబ్సీగూడ కావచ్చు, మల్లాపూర్ కావచ్చు, ఈ ఏరియాలో అయితే భారీ వర్షం అయితే కురిసింది. ప్రస్తుతం మనం ఓయూ ఆర్ట్స్ కాలేజీల వద్ద అయితే ఉన్నాం. దాదాపు ముప్పై నిమిషాల పాటు అయితే ఏకదాటిగా వర్షం కురిసింది. అంటే ఈ ఏరియాలో భారీ వర్షం, మిగతా ఏరియాలో కూడా వర్షం కొట్టినట్టుగా అయితే మనకు సమాచారం వస్తుంది. చాలా ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో హైదరాబాద్లో అయితే భారీ వర్షం కురిసినట్లయితే మనకు సమాచారం ఉంటుంది. ఈ భారీ వర్షాలతో అయితే రోడ్లపై నీరు నిలిచిపోయి అయితే పలు చోట్ల Traffic Jam కూడా అయింది. అయితే వచ్చే నాలుగు రోజుల పాటు కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు ఉంటాయని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలకు సంబంధించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కావచ్చు, అలాగే నల్గొండ జిల్లా కావచ్చు, అలాగే కొత్తగూడెం, భద్రాద్రి భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఈ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. అలాగే హన్మకొండ, వరంగల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక మిగతా జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు వచ్చే రోజుల్లో మిగతా జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు గురువారం కూడా గురువారం సాయంత్రం కూడా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురిసింది. ఈ భారీ వర్షంతో అయితే మనం చూసుకోవచ్చు గురువారం Madhapur లో కావచ్చు, హైటెక్ సిటీలో కావచ్చు, అలాగే చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురిసిన సిచ్యువేషన్ అయితే నేను చూసాం. ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురిసింది. ప్రస్తుతం మనం ఇక్కడ ఓయూలో కురిసిన థర్టీ సెకండ్ థర్టీ మినిట్స్ వర్షానికి ఇక్కడ మనకు చెరువును తలపించినట్లయితే మీకు కనిపిస్తుంది. ఇది ఓయూ ఆర్ట్స్ కాలేజ్ అనమాట. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ పక్కకి ఇది చూసారు కదా, జస్ట్ ముప్పై నిమిషాలు కురిసిన భారీ వర్షానికి ఇక్కడ మనం రోడ్డు తలపించే విధంగా అయితే వాటర్ అయితే ఉన్నాయి. ఇక రోడ్లపైకి మనం వెళ్ళినట్లయితే ఎక్కడ పడితే అక్కడ రోడ్డుపై నీరు నిలిచిపోవడంతో అయితే తీవ్ర తీవ్ర Traffic Jam అయినట్లయితే మనకు సమాచారం అవుతుంది. అయితే జీహెచ్ఎంసీ మాన్సూన్ టీమ్స్ అయితే వెంటనే రంగంలోకి దిగి అయితే ఎక్కడ వాటర్ లాగింగ్ లేకుండా అయితే వాటర్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నట్లయితే జీహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వచ్చే మూడు నుంచి నాలుగు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.